హాయ్ ఫ్రెండ్స్, రాగి పిండితో నువ్వులతో కొత్తగా రెసిపీ ఎలా చేసుకోవాలని వీడియో చూద్దాము. ముందుగా అలాగా కొన్ని బొరుగులు నానబెట్టుకోవాలి. బొరుగులు నానబెట్టుకొని 10 నిమిషాలు అలాగ పిండుకొని గిన్నెలో వేసుకోవాలి. బొరుగులన్నీ అలాగ పిండుకొని గిన్నెలు వేసుకున్న తర్వాత ఒట్టిగా పిండుకోవాలి. అందులోకి ఒక కప్పు రాగి పిండి వేయాలి. ఒక కప్పు క్యారెట్ తురుముకొని వేయాలి ఫ్రెండ్స్. అలాగే ఒక కప్పు క్యాబేజీ వేయాలి, చిన్నగా కట్ చేసుకొని. అలాగే ఒక కప్పు ఆనియన్స్ వేయాలి కట్ చేసుకొని. కొన్ని పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేయాలి. కొద్దిగా సాల్ట్ వేయాలి రుచికి సరిపడంత. టేస్ట్ మటుకు బాగుంది రాగి పిండితో ఇలాగ రెసిపీ. ఇక్కడ గిన్నె సరిపోలేదని ఇంకో గిన్నెలోకి మారుస్తున్నా. ఇప్పుడు వచ్చేసి రాగి పిండి ఇంకో కప్పు వేయాలి పైన. అలాగనే ఫ్రెండ్స్, ఇంకో కప్పు రాగి పిండి వేసిన తర్వాత ఇందులో కొద్ది కొద్ది వాటర్ పోసుకోవాలి. కొద్ది కొద్ది వాటర్ పోసుకుంటే అలాగ మెత్తగా కలుపుకోవాలి. అన్నీ కలిసేటట్టుగా మిక్స్ కావాలి. మనం అన్నీ వేసినాం కాబట్టి టేస్ట్ బాగున్నాయి.
కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ గట్టిగా పీసుక్కోవాలి, ముద్దలాగా రావాలి. అలా ముద్దలాగా వచ్చింది ఫ్రెండ్స్. మనం వచ్చేసి ఇప్పుడు ఒక పేపర్ పెట్టుకొని పేపర్కి ఆయిల్ అంటియాలి. అలాగ ఆయిల్ వేసిన తర్వాత అలాగ రౌండ్ షేపులో ఒత్తుకోవాలి. పైన కొన్ని నూనెలు వేయాలి. కొద్దిగా కొత్తిమీర వేసి నూనెలు వేసి అలాగా రౌండ్గా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఒక పెన్నెం పెట్టుకొని దోశల పెన్నెం అలాంటిది, అందులో కొద్దిగా ఆయిల్ వేయాలి. మనం రాగి పిండి చేసుకున్నాం కదా, అది వేయాలి పెన్నెం మీద. రెండో వైపు తిప్పుకోవాలి ఫ్రెండ్స్. అలా కాగింది. కొద్దిగా ఆయిల్ వేయాలి.
ఒక ప్లేట్లో తీసుకుందాం. అలాగన కాగింది. అలాగే మనం మిగిలిన పిండి అంతా అలాగే వేసుకోవాలి. ఇంకొకటి కూడా ఇక్కడ వేసిన్నాను. రాగి పిండి నువ్వులు కలిపి కొత్తగా రెసిపీ. ఇది మనం రెండో వైపు తిప్పుకోవాలి. ఇవి బాగా ఎర్రగా కాలుతున్నాయి, మా పచ్చిపిండి ఏం లేదు. అంతే ఫ్రెండ్స్, రాగి పిండితో కొత్తగా రెసిపీ.